హలో అందరికీ, welcome to మా ఆయన కథలు ఇన్ ఆఫ్రికా. మనలో చాలా మందికి మార్నింగ్ లేవగానే వేడి వేడిగా ఒక కాఫీయో చాయో కడుపులో పడితే ఆ రోజంతా హాయిగా ఉంటుంది. ఇంకొంతమంది అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఒక ఇరవై టీ కాఫీలు తాగమన్నా తాగేసేంత ఇష్టం ఉంటుంది. ఒక చిన్న కప్పు కాఫీ చాయ్ ఎంత రిలీఫ్నిస్తుందో కదండి. ఆ ఒక్క చాయ్ కోసం ఊరు బయట ఎక్కడో ఉన్న కాఫీ షాప్కో టీ షాప్కో వెళ్ళి తాగేసి వస్తారు కదా మీరు చాలామంది.
ఏ
ఇదిగోండి, అలాంటిదే ఈ బండి కూడా. ఇది ఆఫ్రికాలోనే గాంబియా అనే దేశంలో ఒక పట్టణంలో కాఫీ బండి అండి. తను మార్నింగ్ లేచింది మొదలు అన్ని రకాల టీలు కాఫీ పెట్టుకొని ఇలా అమ్ముతారండి. అదే వీరి జీవనాధారం. ఈ మాటలు వింటుంటేనే మరొకసారి టీ తాగాలనిపిస్తుంది కదా మీకు. ఇంకొక టీ తాగుతూ మరొకసారి మన వీడియోని చూసి మరింత ఆఫ్రికన్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తుండండి. Thank you.